మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జీవో నెంబర్ ఫార్టీ త్రీని రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ జీవో నెంబర్ ఫార్టీ త్రీ ఏంటి అంటే మనకు సామాజిక భద్రతా పెన్షన్లు, దీనికి సంబంధించి కొత్త ప్రభుత్వము ఎన్టీఆర్ భరోసా పెన్షన్లుగా నామకరణం చేయడం అనేది జరిగింది. ఈ జీవోలో గతంలో ఎంత పెన్షన్లు ఇచ్చేవారు, ఇప్పుడు ఎంత పెంచడం జరుగుతుంది అన్న పూర్తి వివరాలను ఇవ్వడం అనేది జరిగింది. ఈ వీడియోలో మీకు షార్ట్లో ఈ పెన్షన్లు గతంలో ఎంత ఇచ్చేవారు, ఇప్పుడు ఎంత ఇవ్వనున్నారు, ఎవరికి ఎంత పెన్షన్ పెరుగుతుంది అన్న పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. ఇక్కడ మనకు పదకొండు కేటగిరీల పెన్షన్లను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచడం అనేది జరిగింది. ఇందులో old age pension, widow pension, weavers pension, toddy tappers pension, fishermen pension, single women pension, చెప్పులు కుట్టేవారి పెన్షను, ట్రాన్స్జెండర్స్ పెన్షను, హెచ్ఐవి బాధితుల పెన్షను, డప్ప డప్పు కళాకారుల పెన్షను, అదేవిధంగా ఆర్టిస్టుల పెన్షన్, ఈ పదకొండు రకాల పెన్షన్లన్నీ కూడా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెరగడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ డిజబుల్ పెన్షన్, వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ గతంలో మూడు వేల రూపాయలు ఉండేది, ఇప్పుడు ఆరు వేల రూపాయలకు పెంచడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ లెప్రసీ పర్సన్స్ ఉంటారు కదా, కుష్టి వ్యాధిగ్రస్తులకు మూడు వేల రూపాయల పెన్షన్ను ఆరు వేలకు పెంచడం అనేది జరిగింది. ఇక తర్వాత full disability persons pension fifteen thousand, పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి ఇక్కడ పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ జీవోలో పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఎవరికి ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ వస్తుంది అంటే ఇక్కడ పెరాలసిస్ వ్యాధి సోకి ఇక్కడ వీల్ చైర్కే పరిమిత పరిమితమైనటువంటి వారికి మరియు పూర్తిగా మంచం పైన నుంచి లేవలేనటువంటి వారికి ఈ పెరాలసిస్ బాధితులకు గతంలో ఐదు వేలు ఇచ్చేవారు, ఇప్పుడు పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత సివియర్ మస్కులర్ డిస్ట్రోపీ అంటే మస్క మస్కులర్ డిస్ట్రోపీ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా తీవ్రత ఉన్నటువంటి వారికి కూడా గతంలో ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు వారికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, మస్కులర్ డిస్ట్రోపీలో కూడా తీవ్రతను బట్టి సివియర్గా ఉంటేనే ఈ పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ యాక్సిడెంటల్ విక్టమ్స్, రోడ్డు ప్రమాదాల వల్ల కానివ్వండి లేదా ఇతర ప్రమాదాల కారణంగా పూర్తి స్థాయి వైకల్యం ఏర్పడి మంచానికే పరిమితమైనటువంటి వారు ఉంటారు కదా, వారికి కూడా ఇక్కడ పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. గతంలో వీరికి ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు. ఇక తర్వాత పదివేల రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తారంటే ఇక్కడ ఎల్పెంటియాస్ వ్యాధిగ్రస్తులకు, పదివేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈ ఎలిఫెంటియాస్ వ్యాధి ఏంటి అంటే మనకు పైలేరియా వ్యాధి సోకి, అంటే బోధకాలు సోకి అది మనకు తీవ్రతను బట్టి ఎలిఫెంటియాస్ వ్యాధిగా మారుతుంది. కాళ్ళు విపరీతమైనటువంటి వాపుకు గురయ్యి అవి పిలకలు పెట్టడం అనేది జరుగుతుంది. ఈ విధంగా గ్రేడ్ ఫోర్ స్థాయికి వచ్చినటువంటి ఎలిఫెంటియాస్ వ్యాధిగ్రస్తులకు పదివేలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత కిడ్నీ బాధితులకు మరియు లివర్ బాధితులకు, ఇక్కడ గుండె మార్పిడి చేసుకున్నటువంటి వారికి కూడా పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ సికేడియు పెన్షన్లు కూడా ఇక్కడ ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకు పెంచడం అనేది జరిగింది. కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో ప్రైవేట్లో డయాలసిస్ చేసుకునేటువంటి వారికి పదివేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ గవర్నమెంట్లో డయాలసిస్ చేసుకునే వారికి కూడా పదివేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ సికిల్ సెల్ డిసీజ్ కలిగినటువంటి వారు వారికి కూడా పదివేలు ఇవ్వడం అనేది జరుగుతుంది. వీరు కూడా వికలాంగుల కోటాలోకి వస్తారు. తలసేమియా వ్యాధిగ్రస్తులు కూడా వికలాంగుల కేటగిరీలోకి రావడం జరుగుతుంది. వీరికి కూడా పదివేల రూపాయలు అందుతాయి. ఆ తర్వాత సివియర్ హిమోఫీలియా వ్యాధిగ్రస్తులు కూడా వికలాంగుల కేటగిరీలోకి వస్తారు. వీరికి కూడా పదివేల రూపాయలు రావడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత సైనిక్ వెల్ఫేర్ పెన్షన్స్ కూడా ఇక్కడ ఐదు వేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అభయహస్తం పెన్షన్లు ఐదు వందలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అమరావతిలో ల్యాండ్లెస్ పూర్ పీపుల్కు ఇక్కడ ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా టోటల్గా మనకు ఇరవై ఎనిమిది రకాల కేటగిరీలకు సంబంధించినటువంటి పెన్షన్ డీటెయిల్స్ అనేవి ఈ జీవో నెంబర్ ఫార్టీ త్రీలో ఇవ్వడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.